అందరికీ నమస్కారం నేను మీ కిరా కార్పిణి రీసెంట్ గా నాని వలవు నేను వంశీని కలిసేసి వచ్చాడు బయటికి రాగానే ప్రెస్ మీట్ పెట్టాడు ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం ఎవరైతే సంవత్సరం జైల్లో వేసుకోవాలి కానీ మనిషిని తుడుమొట్టించే దానికి మనిషిని చంపి తద్వారా ఆనందం పొందు ఇక్కడ పేరిని నాని అంటున్నాడు కక్ష సాధింపు అంటున్నాడు ఇది కక్ష సాధింపు కాదు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ గన్నవరం టీడీపీ ఆఫీసు మీద విచ్చలవిడిగా దాడులు చేపించాడు వల్లభనే వంశీ ఆ కేసుల్లో కూడా నిందితుడు అదేవిధంగా పార్టీ కార్యాలయంలో పనిచేసే సత్యవర్ధన్ అనే వ్యక్తిని ఉన్నపొలంగా తీసుకెళ్లి కిడ్నాప్ చేశాడు అవన్నీ ఆధారాలతో కూడినటువంటి కేసుల్లో ప్రధాన నిందితుడు వల్లభనే వంశీ అదే కాకుండా బెయిల్ వచ్చింది అనుకునే లోపే మళ్ళీ కేసులు నమోదయ్యాయి అంటే ఇది మళ్ళీ కక్ష సాధింపు కాదు ఎలక్షన్స్ దగ్గరకు అనే లోపే నకిలీ ఇళ్ళ పట్టాలు ఇచ్చాడు అవి కూడా ఆధారాలతో కూడినటువంటి కేసులు నమోదయ్యాయి మళ్ళీ రిమాండ్ ఖైదీగా లోపలికి వెళ్ళాడు ఇవన్నీ చిన్న చితక కేసులు కాదు కాబట్టి ఇది కక్ష సాధింపు కేసు కాదు ఇక్కడ ఇంకొక మాట అన్నాడు ఒకసారి రిపీట్ చేస్తాం చూడండి ఎక్కడ ఇంకోటి ఆలోచించాలా వల్లభునేని వంశీ ఆరోగ్యం దెబ్బతినింది చచ్చిపోయేలా ఉన్నాడు అలా చేయడం తప్పు అంటున్నాడు అంటే వల్లభు వంశీ ప్రాణం చాలా గొప్పది అంటున్నాడు నా దృష్టిలో మగాడి ప్రాణం కన్నా పడుచు మానం గొప్పది వినాశ్రీయ జననం నాస్తి వినాశ్రీయ గమనం నాస్తి వినాశ్రీయ జీవం నాస్తి వినాశ్రీయా సృష్టి ఏవ నాస్తి ఇంత గొప్పగా ఆడవాళ్ళని చూస్తూ ఉంటే భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని శాసనసభ సాక్షిగా ఒక పడుచుని దుర్భాషలాడాడు క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు ఏం కాదు దగ్గనివ్వు తగ్గనివ్వు కొవ్వే కరగనివ్వు కానీ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అంతటి మాటలు ప్రజలందరూ చూస్తుండగా ప్రపంచంలోని తెలుగు వారందరూ వీక్షిస్తుండగా అంత దుర్భాషలాడాడే వాళ్ళు ఎంత కుమిలిపోయి ఉంటారు ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారు ఎంత కన్నీటి పర్యంతమై ఉంటారు అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఎక్కడ మీరు గమనిస్తే ఈయన బయటకు వచ్చి ఏదో బాధగా నీరసంగా మాట్లాడుతుంటే లోపల జైల్లో ఉన్నది గాంధీ గారు నెహ్రూ గారు వల్లభాయ్ పటేల్ గారు భగత్ సింగ్ గారో ఉన్నారేమో స్వతంత్ర పోరాటం చేస్తుంటే బ్రిటిష్ లోపలేసడుతూ ఉంటే ఒక వ్యక్తి అది చూసి బయటకు వచ్చి ఏంటి ప్రశ్నిస్తున్నాడు అని ఇతను అనుకుంటాం కానీ లోపల ఉండేది ఎవరు ఒక మానిస్టర్ నరరూప రాక్షసుడు డబ్బుల కోసం పదవుల కోసం పశువుల ప్రవర్తించే ఒక పశువుల వైద్యుడు చర్లపల్లి జైలు కానీ చెంచలగూడ జైలు కానీ నెల్లూరు కడప రాజమండ్రి ఏ జైలైనా ఒక ముద్దాయి రిమాండ్లో ఉన్నప్పుడు అతను కాళ్ళ నొప్పి వచ్చిన కీల నొప్పి వచ్చినా ఒళ్ళు నొప్పి వచ్చినా తల నొప్పొచ్చినా అది కోర్టు పోలీసులు హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తారు అరే నాకు చాలా ఇబ్బందిగా ఉంది నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి నాకు వామిటింగ్ అవుతుంది నాకు మోషన్స్ అవుతున్నాయి అంటే దాన్ని నెపంగా చూపిస్తే సాకుగా చూపిస్తే బయటకు పంపివ్వరు తప్పు చేసిన వాడు చట్టం దృష్టిలో అందరూ సమానమే ఇప్పుడు ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నాడు మన పేరుని నాని చాలా తగ్గిపోయాడు అన్నాడు మరి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు చాలా అందగాడు చంద్రబాబు నాయుడు గారు జనసీగా ఫీల్ అవుతున్నాడు చాలా ఆయన అందాన్ని చూసి ఓరవలేకపోతున్నారు తట్టుకోలేకపోతున్నారు అంటున్నాడు ఆ ఒక సినిమా వచ్చింది అందగాడు పదిహేను కేజీలు తగ్గాలి శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు గారు లాంటి క్యారెక్టర్ అది మరి అలాంటి అందగాడు డైట్ చేస్తున్నాడు జైల్లో మరి పదిహేను కేజీలు తగ్గితే ఆ డైట్ ఆయనకు మంచిదే కదా ఇంకా స్లిమ్ అవుతాడు ఏం ఇబ్బంది పడబాకు వస్తాడో రాడో తెలియదు చాలా కేసులు అతని మీద ఉన్నాయి నువ్వేం టెన్షన్ పడబాకు ఇక్కడ ఆయన తగ్గకుండా ఉండడానికి ఆయన అలా ఉండడానికి ఆయన అత్తారింట్లోనో ఇంట్లోనో లేడు ఆయన వెళ్ళింది రిమాండ్గా ఖైదీకి వెళ్ళాడు అక్కడ సర్వ సుఖాలు ప్రాపంచ సుఖాలు ఉండవు అక్కడ బీర్లు ఉండవు బ్రేజర్లు ఉండవు వైన్స్లు ఉండవు విస్కీలు ఉండవు బ్రాండీలు ఉండవు మసూర అన్నం ఉండదు మటన్ కూర ఉండదు పరుపు మీద దానికి ఉండదు ఏసీ గాలి తగలదు మరి ఎట్టుంటాడు అందుకే తప్పులు చెయ్యకూడదు ప్రభుత్వాన్ని నడిచేవాళ్ళు ఎక్కడ ఒకటి ఆలోచించాల పేరు నాని కేసుల మీద కేసులు అంటున్నావు తప్పుల మీద తప్పులు చేస్తే కేసుల మీద కేసులే పెడతారు కానీ కళ్ళ ముందు కేసులు బీరులు పెట్టరు తాగ ఎంజాయ్ చేయండి అని చెప్పడానికి తప్పుల మీద తప్పులు చేసేటప్పుడు ఆలోచించాలి అందుకే కేసుల మీద కేసులు నమోదు అవుతున్నాయి ఇంట్లో అనుకోకుండా చుట్టాలు వస్తే ఉప్మా వండినట్టుగా తప్పుడు కేసులు తప్పుడు కేసులు మనం అధికారంలో ఉన్నప్పుడు ఉప్మా పనులు చేయకుండా ఉంటే ఈరోజు ఉప్మా గురించి మాట్లాడే టాపిక్ పేర్ని నాని నీకు వచ్చి ఉండేది కాదు ఈరోజు ఒకటి ఆలోచిస్తే వీరొక్కడే కాదు దండుపాల్యం బ్యాచ్ ఇంకా ఉంది ఇంకా కొడాల నాని ఉన్నాడు నువ్వు ఉన్నావు అంబటి రాంబాబు ఉన్నాడు వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు మిథున్ రెడ్డి ఉన్నాడు లెక్కల్ స్కామ్లో మీ అన్న అతి త్వరలో లోపలికి వెళ్ళబోతూ ఉన్నాడు అన్నీ కూడా తప్పుల మీద తప్పులు చేయడం వల్ల కేసుల మీద కేసుల్లో లోపలికి వెళ్ళి తద్వారా కేసులు ప్రువ్ అయితే ఓచలు లెక్క పెట్టాల్సి వస్తుంది ఆ రోజు వల్లభునేని వంశీ తప్పు చేయకుండా ఉంటే ఈ రోజు ఓచలో లెక్క పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు నాకు ఊపిరి అందట్లేదు అని చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండేది కాదు పేరుని నాని అడ్డదిడ్డంగా కక్ష సాధింపులు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు నాలుగు నెలల క్రితం ఇదే పేరు నాని ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం నా భార్య కేసు ఆమెని అరెస్ట్ చేయడానికి ఎంత ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు కానీ ఏ మాట చెప్పుకొని తీరా చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి ఇక్కడ గమనించాలి ఈ వీడియోలో పేరుని నాని గారి సతీమణి జయసుధ గారు ఆవిడ రేషన్ అక్రమ రవాణాలో నిందితురాలుగా ఉన్నారు ఖచ్చితంగా ఆవిడని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాల్సి వచ్చింది కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళ మీద అరెస్టులు చెయ్యొద్దు దయచేసి వదిలేయండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఇక్కడ పేర్లు నాని ఈ వీడియోలో బాధాతప్త హృదయంతో చెప్తున్నాడు ఇది నేను చెప్పింది కాదు నిజంగా కక్ష సాధింపులు చంద్రబాబు నాయుడు గారు చెయ్యాలి అంటే మీ ఆవిడ ఖచ్చితంగా జైలుకు వెళ్ళుండేది మరి ఎందుకు పంపించలేదు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఒకే ఒక మాట చెప్తారు ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దు ఆడవాళ్ళని ఏమీ అనొద్దు అని చెప్పే చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది ఇది కదా రాజసం ఇది కదా రాజకీయం ఇది కదా ఆడవాళ్ళకి ఇవ్వాల్సినటువంటి విలువ అడ్డమైన గడ్డి తిని బుద్ధి లేకుండా మాట్లాడితే ఇలానే ప్రతి వీడియో కూడా జనాల్లోకి వెళ్తుంది దయచేసి ఇకనైనా మారు ఇదే పేరుని నాని వల్లబురేని వంశీ గురించి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నాడు ఫ్లాప్ అవబోయే సినిమా హరిహర వీరమల్లు దాన్ని ఎవరు చూడరు ఫ్లాప్ అవబోతున్న సినిమా గురించి ఎందుకయ్యా ఈ ఆలోచనలో అంటున్నాడు ఫ్లాప్ అయింది హరిహర మల్లు సినిమా కాదు సిపి పార్టీ అట్ర ఫ్లాప్ అయింది నూట డెబ్బై ఐదు థియేటర్లో ఆ సినిమా రిలీజ్ చేస్తే పదకొండు థియేటర్లో కూడా నాసిర్ కొంత యావరేజ్గా ముందుకెళ్ళింది నువ్వు హరిహర వేరే మల్లు గురించి మాట్లాడబాకు మళ్ళు గురించి నీకు అనవసరం నీకు దిగబోయే ముళ్ళు గురించి ఆలోచించు ఆ ముళ్ళు జగన్మోహన్ రెడ్డి దిగుతుందా నానికి దిగుతుందా నీకు దిగుతుందా నిగిన తర్వాత సెప్టిక్ అవుతుందా అనేది కొంచెం ఆలోచించు నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతావా పవన్ కళ్యాణ్ గారి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్తే ఆ జనాల్లో నువ్వు ఉంటే నువ్వు ఎక్కడ ఉండవు అని ఎతకడానికి డజన్ డాగ్స్క్వాడ్ వదిలినా కూడా నువ్వు ఎక్కడా దొరకవు ఏ తొక్కిసలాట్లో ఏ తూపులాట్లో పడిపోయి ఎక్కడ పడిపోయి ఉంటావు కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి నీకు దమ్ముంటే పవన్ కళ్యాణ్ గారి కాల్షీట్లు తీసుకోగలవా ఆయన కాళ్ళు చేతులు పట్టుకున్నా కూడా నీకు కాల్ షీట్లు కూడా రావు పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి పవన్ కళ్యాణ్ గారి పార్టీ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు కాబట్టి మనకు వచ్చిన పని చేసుకోవాలి నేను ఒకటే చెప్తున్నా జైలా బెయిలా అనే సినిమాలో తర్వాత కొడాలని నటించబోతున్నాడు నువ్వు నటించబోతున్నావు అన్నం వెళ్ళబోతున్నాడు ఖచ్చితంగా ఆ సినిమా బ్లాక్ బాష్ హిట్ అయిపోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్